Hello everyone, ధనవంతులు అవ్వాలి అంటే విశ్వంతో ఎలా మాట్లాడాలి? ప్రతి రాత్రి మనలోని ఆత్మతో అంటే ఇన్నర్ చైల్డ్తో అత్యద్భుతంగా ప్రేమతో మనం ఎలా మాట్లాడి ఆ విశ్వంలోకి మన కోరికలను పంపించేలా చేయాలి, దాన్ని ఎలా ఇంప్రెస్ చేయాలి, అంతగా ఆకట్టుకునేలాగా ఒక స్నేహితుడిలాగా స్నేహితురాలిలాగా అత్యద్భుతంగా ఎంత అద్భుతంగా మాట్లాడాలి, ఒప్పించాలి, మన కోరికలను పంపించాలి విశ్వంలోకి. ఆ విశ్వ రహస్యాలు, ఆ విశ్వ నియమాలేంటి, ఇవన్నీ తెలుసుకున్నప్పుడు జీవితం సులభంగా ఉంటుంది, కోరుకున్నవన్నీ లభిస్తాయి. అంటే సబ్ కాన్షియస్ వ్యవస్థ అనేది యూనివర్స్కి మనకి మధ్య వారధి లాంటిది, వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉన్నది. మనకి యూనివర్స్కి మధ్య వైర్లెస్ కనెక్షన్లా మన ఆత్మ ఉంది, దాని పేరే సోల్, సబ్ కాన్షియస్ మనసు అన్నీ అదే. నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు గురువుని, హో'ఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాలు చాలా అద్భుతంగా ఉండాలని, మీ సమస్యలన్నీ తీరాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. సబ్ కాన్షియస్లోని అంటే మనలో ఒక సోల్ ఉంది, దాని పేరు ఇంగ్లీష్లో సోల్ అంటాం, సబ్ కాన్షియస్ మనసు అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం. ఇన్నర్ చైల్డ్ అని ఎందుకంటాం? ప్రతి 11 మంత్స్కి 11 నెలలకోసారి మనల్ని పునఃసృష్టి చేస్తుంది. మనం నెగిటివ్గా నాకు బాగాలేదంటే బాగున్నట్టుగా, నేను సూపర్గా ఉన్నాను, అందంగా ఉన్నాను, యవనంగా ఉన్నాను, ధనవంతుడిగా ఉన్నాను, తెలివితేటలు కలిగి ఉన్నానని చెప్తే అలా సృష్టిస్తుంది. మీరు యద్భావం తద్భవతి. మీరు ఏం చెప్తుంటారో, ఏది నమ్ముతుంటారో, ఏది భయపడుతుంటారో, ధైర్యంగా ఉంటారో, ఏం చేస్తుంటారో దాన్ని ఇవ్వటమే దానికి తెలుసు. అందుకే ప్రతి 11 నెలలకోసారి పునఃసృష్టి చేస్తుంది మన శరీరాన్ని, కణాలని, సమస్తాన్ని. ఆ శక్తితో అంత ప్రేమగా మాట్లాడాలి. అలా ఆల్రెడీ కుంగిపోయిన వాళ్ళందరినీ కూడా ఆ శక్తి తిరిగి పునఃసృష్టి చేస్తుంది. సంపన్నుడిగా పోగొట్టుకున్నవన్నీ కూడా వచ్చేలా చేసే శక్తి అదే. అది ప్రపంచంలో నిధులు ఎక్కడున్నాయో తెలుసు దానికి. మనం ఎలా అడగాలో తెలియాలి, మాట్లాడాలో తెలియాలి, ఎంత ఇంప్రెస్ చేయాలో దాన్ని. అంటే మనం ఒక వస్తువు అమ్మడానికో, బిజినెస్ చేసేటప్పుడు ఆ బిజినెస్లో ఈ వస్తువు సేల్ అవటానికో, లేకపోతే కంపెనీకి ప్రజెంటేషను మన టార్గెట్ ఇవ్వటానికో, ఆ కొటేషను కంప్లీట్గా అర్థమయ్యేలాగా వాళ్ళని ఒప్పించేలాగా చేయటానికో, లేకపోతే ఇంకా అనేక రకాలుగా మనం ప్రజెంటేషన్ ఇవ్వాల్సి వస్తుంది. అది మన ప్రజెంటేషన్ బట్టే అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అంత అద్భుతంగా వాళ్ళని ఇంప్రెస్ చేయాలి. అప్పుడు ఆ టెండర్ వస్తుంది, ఆ జాబ్ వస్తుంది, ఆ బిజినెస్ డీల్ కుదురుతుంది. అలాగే లేదా లైఫ్ పార్ట్నర్, మీ మాటలకి, మీరు మంత్రముగ్ధులా మాట్లాడే మాటలకి, మీ క్యారెక్టర్కి, మీ హావభావాలకి, మీలో నచ్చే ప్రతిదానికి ఇంప్రెస్ అవుతారు. అంటే మన మీద ఆధారపడుతుంది.
ఇక్కడ ఈ సబ్ కాన్షియస్ మనసు అంటే ఈ ఇన్నర్ చైల్డ్ అనే శక్తి నార్మల్ శక్తి కాదు. ఈ ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతమైంది. అది నీలోను నాలోను ప్రతి ఒక్కరిలో ఉంది. దానికి మరణం లేదు. చూడండి, పెద్ద పెద్ద ధనవంతులు, విఐపీలు, పొలిటికల్ లీడర్లు చనిపోయినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో భగవద్గీత ఆ వాయిస్ వస్తూ ఉంటుంది, ఆడియో. ఆత్మ నశించదు, దేహం నశిస్తుంది, ఆత్మకు మరణం లేదు అని వస్తుంటుంది. చూడండి, అలాంటి శక్తి మీలో ఉంది. దాన్ని వదిలిపెట్టి ఎవరో భయపెట్టారని, ఏదో పోగొట్టుకున్నారని, ఎవరో ప్రేమించలేదని, మోసం చేశారని భయపడిపోతూ, వణికిపోతూ, దాక్కుంటూ, నాకు తెలివి లేదు, నాకు అందం లేదు, నాకు డబ్బు లేదు, నేను పేదవాడిని, లేకపోతే నాకు ఏమీ రాదు అని డిప్రెషన్కి వెళ్ళిపోతే ఆ శక్తి దాన్ని నమ్ముతుంది, ఇంకా డిప్రెషన్లోకి తీసుకెళ్తుంది. అక్కడ దానికి అదంతా తెలియదు. మీరేమి ఇస్తే దాన్ని ఇవ్వటమే తెలుసు. మీలోనే ఆ శక్తిని మళ్ళీ వెలిగించాలంటే law of attraction life coach కావాలి. యూనివర్స్ అందుకే గురువుల్ని ఎన్నుకుంది. తను డైరెక్ట్గా రాదు, డైరెక్ట్గా ఎక్కడికి రాదు, ఒక మహాత్ముల్ని ఎన్నుకుంటుంది ఈ అద్భుతమైనటువంటి విశ్లేషణ చెప్పడానికి, మోటివేషనల్ స్పీకర్గా ఈ ప్రపంచంలో వందల కోట్ల మంది హృదయాల్లో వెలుగును నింపటానికి, తిరిగి మళ్ళీ వాళ్ళ జీవితాన్ని అద్భుతంగా నడిపించటానికి, పునఃసృష్టి జరిగి వారు మళ్ళా ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడి నుంచి సంపాదించడానికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల పాత్ర చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఈ విశ్వం ఏంటి, మనలోని ఆత్మ ఏంటి, ఈ ప్రపంచం ఏంటి ఒకసారి నేర్చుకున్నప్పుడు ప్రతిదీ సులభంగా అర్థమవుతుంది. భయపడాల్సిన అవసరం ఉండదు, గొప్పగా జీవిస్తారు. అంటే ఈ సబ్ కాన్షియస్ వ్యవస్థ కుంగిపోయి ఉన్న స్థితిలో ఉన్న వ్యక్తుల్ని పైకి లేపటం సులభంగా అవుతుంది. వారిని మళ్ళీ పరిపూర్ణంగా, శక్తివంతంగా, దృఢచిత్తులుగా చేయటమే ఆ శక్తి చేసింది ఆల్రెడీ చాలా మందిని. ఒక పేరు చెప్పాలంటే రోండా బర్న్. అయిపోయింది నా జీవితం, క్లోజ్ అయిపోయిందని సూసైడ్ చేసుకునే స్థితిలోకి వెళ్ళిపోయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన వ్యక్తిని మళ్ళా ఆ సబ్ కాన్షియస్ మనసు ఈరోజు చాలా పేరు ప్రఖ్యాతులతో నిలిపింది. అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునే వ్యక్తిని అమెరికా అధ్యక్షుడిని చేసింది. తర్వాత స్కూల్లో నుంచి గెంటేసినటువంటి థామస్ ఎడిసన్ అనే సైంటిస్ట్ని ఈ స్కూల్లో ఇతనికి మేము చదువు చెప్పమని వాళ్ళ మదర్ని పిలిచి అతన్ని అప్పచెప్పి టీసీ ఇచ్చి గెంటేశారు. అలాంటి థామస్ ఎడిసన్ మనం ఇప్పుడు ఉపయోగిస్తున్న కరెంటును కనిపెట్టాడు. ప్రతిరోజు రాత్రి యూనివర్స్తో మాట్లాడుతూ. చాలామంది మిరాకిల్స్ మన ఇండియాలో సైంటిస్ట్ అబ్దుల్ కలాం గారు యూనివర్స్తో మాట్లాడుతూ, అందుకేతం ఆయన పేరు కూడా ఎవరికి తెలియదు. ఆ తర్వాత నికోలస్ టెస్లాస్, ఆ తర్వాత ఆల్బర్ట్ ఐన్స్టీన్.
ప్రపంచాన్ని ఒక స్టేజ్లోకి తీసుకువెళ్లారు అనేక ప్రయోగాలతో. వీళ్ళంతా కూడా విశ్వంతో, సబ్ కాన్షియస్ మనసుతో నిరంతరం ప్రేమతో మాట్లాడుతూ ప్రపంచాన్ని వదిలిపెట్టేసి ఆ సాధించేంత వరకు దానికోసమే తపన పడిపోతూ ఒక అద్భుతాలు చేశారు. అలాంటి అద్భుత శక్తి వాళ్ళందరినీ ఆ విధంగా తీసుకొచ్చిన అద్భుత శక్తి నీలో ఉంది, నాలో ఉంది, అందరిలో ఉంది. కానీ అది నీకు గుర్తు రావట్లేదు అని అంటుంది. అలాంటి నిరంతరం ఆ డిప్రెషన్లో ఉండిపోయే వ్యక్తుల్ని ఈ ప్రపంచంలోకి సులభంగా వెళ్ళి వాళ్ళు ఆనందంగా, ఆరోగ్యంగా, ఉల్లాసంగా, స్వేచ్ఛగా, డబ్బుతో, సంపదలతో అత్యద్భుతంగా జీవించేలా చేసే శక్తి సబ్ కాన్షియస్ మనస్, ఇన్నర్ చైల్డ్, సోల్, అంతులేని ఆత్మ, గొప్ప శక్తి, దివ్య ప్రేమ అన్నీ దాని పేర్లే. అది చిక్కుల్లో ఉన్న మనిషిని, దెబ్బతిన్న హృదయాన్ని చక్కపరుస్తుంది. మీరు కోరుకుంటే, విశ్వసిస్తే, ప్రేమతో అడిగితే, పదే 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 అడిగితే అది తప్పకుండా చేస్తుంది. అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వ్యక్తులందరికీ స్వర్గపు ద్వారాలు తెరిచి విశ్వ నియమాల ప్రకారం ఆ విశ్వ సంపదలను, స్వేచ్ఛని ప్రసాదిస్తుంది. అది మిమ్మల్ని అన్ని రకాలుగా భౌతికపరమైనటువంటి, శారీరక పరమైనటువంటి బంధాల నుంచి విముక్తుల్ని చేస్తుంది. మీరు చేయవలసిందల్లా విశ్వాసంతో ఆ శక్తిని అడగటం. మీరు ఏ రంగంలోకి వెళ్ళినా విజయం సాధించాలంటే మీపై మీకు విశ్వాసం ఉండాలి. నేను అర్హత కలిగిన వ్యక్తిని, నాలో చాలా టాలెంట్ ఉంది, నేను అద్భుతమైన వ్యక్తిని, ఆషామాషి వ్యక్తిని కాదు అని మీరు నమ్మినప్పుడు, మీలోని శక్తికి ఆ ప్రేమను అందచేసినప్పుడు, ఎలాంటి పరిస్థితులనైనా చైతన్యపరిచి ఆ విశ్వంలోకి మీ కోరికలను పంపించి తిరిగి వందల రెట్లు మీకు వచ్చేలా చేసే శక్తి ఆ సబ్ కాన్షియస్ మనసు. అదేం చెప్తుందంటే మీకేం కావాలో స్పష్టతగా ఉండాలి, బలంగా కోరుకోవాలి. అందమైన కలలు కనటం మీరు మానేసినప్పుడు, జీవితంలో ఉత్సాహం కోల్పోయినప్పుడు మీరు ముసలి అవుతారు, డిప్రెషన్కి వెళ్తారు, ఆ శరీరం త్వరగా పూర్తయిపోతుంది, వయసు అయిపోతుంది. అంతేకాకుండా మండే స్వభావం, కర్కసత్వం, ముట్టుకుంటే కరిసేలాగా ప్రతి ఒక్కరి మీద గరంగరంగా అరుస్తూ ఆ చంచలత్వంతో ఒక మాట మాట్లాడితే స్థిరంగా లేకపోవటం, కలహాల మనిషిగా మారిపోవటం, ప్రతి దానికి రెడీగా ఉండటం, గొడవేసుకోవటానికి, ఇలాంటి వ్యక్తికి త్వరగా వృద్ధాప్యం వస్తుందని చెప్తున్నారు. మీ మనసుని భగవంతుని సత్యాలతో నింపకపోతే, ఆయన ప్రేమ యొక్క సూర్యకాంతిని ప్రకాశింప చేయకుండా అడ్డుకుంటే మీకు ఎప్పటికీ యవ్వనం మిగలదు, ముసలి అవుతారని చెప్తుంది.
ఎందుకంటే మీరు వీటిని విడిచిపెట్టకపోతే ఆ ప్రేమ శక్తి మీరు కోరుకునే ఆ మండే స్వభావాన్ని, ఆ గొడవల్ని, డబ్బు లేనితనాన్ని, ఈ వయసు కూడా అయిపోయి త్వరగా ఆ వ్యక్తిని ముగించేస్తుంది అనమాట. మీరు ముందుకే చూడండి, ఎందుకంటే అన్ని సమయాల్లోనూ మీరు అనంతమైన జీవితంలోకి తేరి చూస్తుంటారు. ఆ విశ్వంలో అనేక విశ్వ సంపదలు ఉన్నాయి ప్రపంచంలో, వాటిని మీకోసమే అని చెప్తుంది. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఈ ఆత్మ అనేటువంటి ఇది ఒక ఫోన్ లాంటిది అన్నమాట. మనకి ఐఫోన్ కానీ ఏ పైన పెట్టుకోండి, అది మీరు ఎవరికి కావాలంటే వారికి కనెక్షన్ కలుపుతుంది. మీరు ఇక్కడ ప్రేమతో నింపేసుకుని మీలాగా మరెవరి ప్రపంచంలో ఆలోచించలేనంత గొప్ప తెలివితేటలు మీరు నింపుకొని మీరు మిరాకిల్ పర్సన్గా అద్దంలో మిమ్మల్ని మీరు పొగుడుకుంటూ మీకోసం ప్రత్యేకంగా ఒక అందమైన స్టోరీ రాసుకుని రేపటి భవిష్యత్తు నాది ఇలా ఉండాలని మీరు డిజైన్ చేసుకుని అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకుని దాన్ని నమ్మి సబ్ కాన్షియస్ మనసు ద్వారా విశ్వంలోకి పంపిస్తే అది ఎన్నో రెట్లు ఈ ప్రపంచంలోకి వచ్చి ఈ ప్రపంచాన్ని, మనుషులను, డబ్బుని, సంపదలను, సంఘటనలను, పరిస్థితులను సమస్తాన్ని చైతన్యపరిచి మీ కోరిక సులభతరం చేస్తుంది అంటున్నారు. మీరు మీకోసం ఆలోచించాలి ఫస్ట్. సమాజం కోసం అనేది ఫస్ట్ ప్రయారిటీలో లేనే లేదు, అది 6వ స్థానంలో ఉంది. కేవలం 10% మీకు వచ్చే జీతంలోనా, బిజినెస్లో లాభాల్లోనా, అనుకోకుండా వచ్చిన వాటిలోనా, దాని ద్వారా 10% పంపించి వాటిలో నుంచి యూనివర్స్ నియమాల ప్రకారం ఆకలిగా ఉన్న వాళ్ళకి గురువు ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా పంపిస్తే సరిపోతుంది. ప్రత్యేకంగా మీరు సమాజానికి సేవ చేయవలసిన అవసరం లేదు. బిల్ గేట్స్ అనేవాడు అన్ని లక్షల కోట్లుండి కట్టించాలంటే 100 అనాథాశ్రమాన్ని కట్టించవచ్చు, కానీ ఒక్కటే కట్టించలేదు. కేవలం ఆ బిజినెస్ ద్వారా వచ్చే లాభాల్లో ఫస్ట్ ప్రయారిటీ యూనివర్స్కే ఇచ్చి ఆ గురువుల ద్వారా ఆకలిగా ఉన్న వాళ్ళకి, నీడీ పీపుల్కి అందేలా చేస్తారు తప్ప ఏ అనాథాశ్రయాలకు వెళ్ళరు, ఎక్కడ బెగ్గర్స్ దగ్గరికి వెళ్ళి డొనేట్ చేయరు. ఎందుకు చేయరు? దానికి కారణం ఉంది. ఒకవేళ అనాథాశ్రయాలకు వెళ్ళి వాళ్ళు వడ్డిస్తూ వాళ్ళని చూసి జాలి పడిపోతూ అయ్యో దేవుడా నువ్వు ఉన్నావా, ఏంటి వీళ్ళకి పరిస్థితి కల్పించావంటే అది యూనివర్స్లోకి వెళుతుంది. ఆ జాలి అనే ఆ పెట్టిన ఫీలింగ్ ఏదైతుందో అది రికార్డ్ అవుతుంది. వాళ్ళని చూడటం, ఆ హీన పరిస్థితిని చూసి ఆ విధంగా ఫీల్ అయినప్పుడు ఏమవుతుంది, అది సబ్ కాన్షియస్ మనసు రికార్డ్ చేస్తుంది, యూనివర్స్లో పంపిస్తుంది. యూనివర్స్ ఏమనుకుంటుంది, నీకు ఆ స్థితి నచ్చిందా అని అన్ని లక్షల కోట్ల ఆవిరి అయిపోయేలా చేసి అతన్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతుంది. అంటే మనం సంపన్నులు అవ్వాలంటే నెక్స్ట్ ఎన్ని లక్షల కోట్లు సంపాదించాలి, ఆ డబ్బు సంపదల మీద దృష్టి ఉండాలి. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేతికి తెలియకుండా ఆ 10% చేస్తున్నారు వాళ్ళు, అందుకే మరిన్ని లక్షల కోట్లు వస్తుంది. అది కాకుండా పేదరికాన్ని, ఆ హీన స్థితిని రికార్డ్ చేస్తూ సబ్ కాన్షియస్ మనకు చూపిస్తూ ఉంటే అది నచ్చింది అనుకుంటుంది, ఇదంతా పోగొట్టి అక్కడ తీసుకెళ్ళి కూర్చోపెడుతుంది. చాలామంది అంటుంటారు, అందుకైతే వీళ్ళు చాలా ధనవంతులండి, ఎందుకు ఎట్లా పోయిందో పోయింది అంటారు. ఏ మిస్టేక్స్ ఎలాంటివే చేస్తుంటారు, వారికి తెలియదు. లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకునేంత వరకు కూడా ఆ తప్పులు ఎక్కడెక్కడ చేసామో, ఎలా ఫీల్ అయ్యామో తెలియదు. అంతెందుకు, మన క్లాస్ జాయిన్ అవుతారు, మనం చేసేది 1-to-1 class, ఒకరికి చెప్పేది ఎవరు వినరు, పర్సనల్ క్లాస్ అన్నమాట. జూమ్ మీటింగ్ లాగా అందరినీ లైన్లో తీసుకుని చెప్పము, ఎందుకంటే పర్సనల్ క్వశ్చన్స్ ఉంటాయి, అందరి ముందు అడగలేరు, వాళ్ళకు గోల్స్ ఉంటాయి, ఇతరులకు తెలియకూడదు. ఆ విధంగా 1-to-1 క్లాస్లే మనం నిర్వహిస్తున్నాం, వాళ్ళకి చెప్తున్నాం. వాళ్ళ క్లాస్లో మనం అడిగేది ఏంటంటే, సార్ నేను 100 కోట్లు కోరుకున్నాను, 10 అనాథాశ్రయాలు కడతాను, టెంపుల్ కడతాను, అది చేస్తాను ఇది చేస్తాను, ఫస్ట్ ప్రయారిటీ అది స్టార్ట్ చేస్తారు. యూనివర్స్కి ఏమెళ్తుంది, నువ్వు సేవకుడిగా ఉండాలనుకుంటున్నావా, ధనవంతుడిగా కాకుండా, ఓకే డన్ అంటుంది. ఆ సేవకుడిగా మారిపోతాడు, తిను ధనవంతుడిగా కాకుండా కేవలం సేవకుడిగా మారిపోతాడు. విశ్వ నియమాల్లో ఏముంది, నీకు వచ్చే దాంట్లో 10% లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా ఆకలిగా ఉన్న వాళ్ళకి, నీడీ పీపుల్కి అందేలాగా వాళ్ళు చేస్తారు పంపిస్తే, అంతవరకే. నువ్వు సేవ చేయాలనుకుంటే అనాథాశ్రయాలు కట్టించి వాడి చుట్టూ తిరుగుతూ వాళ్ళకి అన్నం పెడుతూ ఎన్నో చేస్తుంటే ఏమవుతుంది, ధనవంతుడు అనేవాడు ఉండడు. ఇక ధనవంతుడిగా ఉండకుండా అర్హత లేదని నువ్వే చెప్తున్నట్టు అవుతుంది. నువ్వు సహాయం చేయాలి, మళ్ళీ ఎంప్లాయ్మెంట్ కల్పించాలి, సంపన్నుడిగా ఆ రాజోభాగాలు అనుభవించాలని లేదా అయితే అదే చేయమంటుంది. ఇక్కడ కోరుకోవటం కూడా తెలియాలి. లా ఆఫ్ అట్రాక్షన్ తెలిస్తేనే ఎలా కోరుకోవాలో కూడా తెలుస్తుంది. ఇక్కడ మీరు సమాజానికి నిర్మాత కాకూడదు, ఇక్కడ మీరు ప్రతిభావంతులుగా ధనవంతులుగా ఉండాలి. మీకు వచ్చే దాంట్లో దానం చేయాలి, మరింత పొందుతూ ఉండాలి. యవన రహస్యం అంటే ఏంటి? మీరు ప్రేమతో, సంతోషంతో, లోపల అంతా కూడా సామరస్యంతో, శాంతితో అద్భుతంగా విజువలైజేషన్ చేసుకుంటూ యవ్వనంతో కళకళలాడుతున్నట్టుగా, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టుగా, ఈ ప్రపంచంలో అనేక మందికి వాళ్ళ జీవితాలకి వెలుగు నింపేలాగా ఎంప్లాయ్మెంట్ ఇస్తూనే, కంపెనీలు పెడుతూనే అత్యంత సంపన్నులుగా ఎదగటానికి అలాంటి కోరికల్ని మీ మధ్యలో మెదల్చాలి. అది ఎలా కోరుకోవాలి, అంత అద్భుతంగా ఎలా విజువలైజేషన్ చేయాలి, అంత సంపదను మదిలో ఎలా చూడాలి, ఈ నెగిటివ్ వ్యక్తిని వదిలించుకుని నెగిటివ్ ప్రపంచానికి ఎలా దూరంగా ఉండాలి, అంత అద్భుతంగా డ్రీమింగ్ని ఎలా చేయాలి, అది నేర్చుకున్నప్పుడు గురువు ద్వారా మీరు చాలా ఈజీగా చేయగలుగుతారు. అదర్వైజ్ నెలలు సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి అంటున్నారు. కారణం ఏంటి? నేర్చుకోకపోవటం, తెలియకపోవటం. ఇక్కడ గొప్ప గొప్ప మంది శాస్త్రవేత్తలు వాళ్ళంతా ముందు నేర్చుకున్న తర్వాతే లా ఆఫ్ అట్రాక్షన్ 150 సంవత్సరాల క్రితమే విదేశాల్లో ఇది నేర్చుకున్న తర్వాతే వాళ్ళు అంత డెవలప్ అయ్యారు. స్వయంగా రాశారు, స్వయంగా పరిశోధనలు చేశారు, వాళ్ళ మీద వాళ్ళే ప్రయోగాలు చేసుకుని నిరూపించి ఆ తర్వాత రాశారు. అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి, మీరు బాగుండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you so much.